Welcome to TV 36. ఈరోజు మనం Vijayawada లోని పాత బస్తీలో ఉన్నాము. Vijayawada పాత బస్తీకి ఒక ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే రంజాన్ మాసంలో Vijayawada కు సంబంధించిన ప్రతి ఒక్కళ్ళు కుల మతాలకు అతీతంగా ఫ్యామిలీతో కానివ్వండి, పిల్లలతో కానివ్వండి, పెద్దలతో కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళతో ఈరోజు రంజాన్ మాసంలో ప్రతి ఒక్కళ్ళు Vijayawada పాత బస్తీలో వచ్చి తప్పకుండా Vijayawada పాత బస్తీలో Vijayawada పాత బస్తీకి వచ్చి ఒక విజిట్ చేసి వెళ్తారు. దానికి ఒక ముఖ్యమైన ప్రాముఖ్యత ఒకటి ఉంది. ఎందుకంటే Vijayawada పాత బస్తీలో Punja centre ఉంది. పంజా సెంటర్లో సుమారు 40 నుండి 50 వరకు హలీం స్టాల్స్ని ముస్లిం సోదరులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. హలీం పంజా సెంటర్లో ఒక్కసారి మనం ఎంటర్ అవ్వగానే మొట్టమొదటిగా మనకు కనిపించేది దర్గా ఒకటి కనిపిస్తుంది. దర్గా హజరత్ లోటే సోటే బాబాకి సంబంధించిన దర్గా మనకి కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కులమతాలకు అతీతంగా ఈ దర్గాని సందర్శించుకొని వెళ్తారు. ఈ దర్గా యొక్క ప్రాముఖ్యత గత సుమారు ఒక 40-50 సంవత్సరాల నుండి ఈ దర్గా ఇక్కడ ఉంది. ఈ దర్గాకి సంబంధించి ఎన్నో ప్రాముఖ్యతలు, ఎన్నో ముఖ్యమైన విషయాలు అనేవి ఉన్నాయి. హజరత్ సయ్యద్ షా మస్తాన్ వలీ లోటే సోటే వాలే సాహెబ్ దర్గా షరీఫ్. ఈ దర్గా షరీఫ్ కుల మతాలకు అతీతంగా హిందూ సోదరులు, ముస్లిం సోదరులు అందరూ కుల మతాలకు అతీతంగా ఈ దర్గాకు వచ్చి దర్గాని సందర్శించుకోవడం జరుగుతుంది. పంజా సెంటర్లో ముఖ్యంగా మనం అడుగు పెట్టంగానే దర్గా పంజా సెంటర్లో ముఖ్యంగా మనం అడుగు పెట్టంగానే మొట్టమొదటిగా ఈ దర్గా కనిపిస్తుంది. ఈ దర్గాకి సంబంధించిన పూర్తి వివరాలు తెలిపేందుకు ఈ దర్గాకి సంబంధించిన వ్యక్తులు ముజావర్ మనతో పాటు ఉన్నారు.
ముజావర్ గారు.
వారి మాటల్లోనే తెలుసుకుందాం. ఈ దర్గా యొక్క ప్రాముఖ్యత ఏంటి, దర్గా ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుండి ఉంది, ఈ దర్గా యొక్క ప్రాముఖ్యత ఏంటి?
ఇది పాత దర్గా అండి. ఇది Punja centre దర్గా. ఇది Punja centre दरगाह है। ये विंचीपेट में फेमस दरगाह Punja centre हजरत रोटे सोटे मस्तान मौली बाबा का दरगाह। ये Punja centre में मशहूर दरगाह है। ये यहाँ पूरा मुस्लिम हिंदू सब आते इधर, सब आके दुआ कर लेके जाते। अगर ये क्या है तो रमज़ान का महीना, रमज़ान का फेमस महीना है, बरकत का महीना। और क्या है तो इधर हलीम falooda सब अगरबत्ती सब मिल गया, फेमस।
ఈ దర్గా ముఖ్యంగా ఎన్ని సంవత్సరాల నుండి దర్గా ఇక్కడ ఉంది, ఎంతమంది వస్తారు ఇక్కడ దర్గాకి, ఏ రోజుల్లో వస్తారు,
చాలామంది వస్తుంటారు. శుక్రవారం బాగా వస్తారండి. శుక్రవారం మాత్రం ఫేమస్ ఫుల్గా ఉంటుంది జనం. ఆదివారం, శుక్రవారం, గురువారం బాగా వస్తారు జనం. ఇవాళ అంటే రంజాన్ నెల కదా, జనాలు లేరు, ఇవాళ తగ్గారు. రంజాన్ నెల ఎందుకంటే మసీదు వెళ్తారు కదా, ఉపవాసాలు ఉంటారు, అందుకు రారు దర్గా ఎక్కువ.
మీ పేరేంటి మీరు?
నా పేరు అబ్దుల్ రహీం అండి, దర్గా ముజావర్ గారు.
ఓకే, ధన్యవాదాలండి. ఇప్పుడే దర్గా ముజావర్ అంటే దర్గాకి సంబంధించిన పూర్తి బాధ్యతలు చూసేవాళ్ళని దర్గా ముజావర్ అంటారు. దర్గా ముజావర్తో మనం మాట్లాడడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా మన Punja centre రాగానే మొట్టమొదటి దర్గా చూసాం. దర్గా తర్వాత ఇక్కడ మనకి రాజా కూల్ డ్రింక్స్ అని చెప్పేసి మనకు కనిపిస్తుంది. రాజా కూల్ డ్రింక్స్ అంటే రాజా కూల్ డ్రింక్స్ మనకు కనిపిస్తుంది. సుమారు ఒక 50 సంవత్సరాల నుండి కూల్ డ్రింక్ షాప్ పెట్టి వీళ్ళు ముఖ్యమైన కూల్ డ్రింక్ షాప్ పెట్టి శీతల పానీయాలు ప్రజలకు అందిస్తూ ఉన్నారు. ప్రజలకు అందించి శీతల పానీయాలు అందించి ముఖ్యంగా వీళ్ళు ఎన్నో సుమారు 50 సంవత్సరాలు చాలా మంచిగా ఫేమస్గా ఉన్నారు వీళ్ళు. ఈ రాజా కూల్ డ్రింక్స్ అనేది సుమారు ఒక 50 సంవత్సరాల నుండి ఇక్కడ పెట్టి చాలా ఫేమస్. ఈ పంజా సెంటర్కి వించిపేటకు సంబంధించిన పెద్దలు కానివ్వండి, ముఖ్యంగా వయసు గల వారు ఎవరైనా సరే పంజా సెంటర్కి ఎప్పుడు వచ్చినా, సంవత్సర కాలంలో ఎప్పుడు వచ్చినా రాజా కూల్ డ్రింక్స్ వచ్చి తప్పకుండా కూల్ డ్రింక్ తాగి వెళ్తారు. సో రాజా కూల్ డ్రింక్స్ సంబంధించిన యజమాని ఇక్కడ ఉన్నారు, ఆయనతో మాట్లాడి వివరాలు. సార్, ఈ కూల్ డ్రింక్ షాప్ ఏదైతే ఉందో ఎన్ని సంవత్సరాలు ఇక్కడ ఉన్నారు, మీరు ఏ ఏ కూల్ డ్రింక్స్ అని అందించడం జరుగుతుంది సార్?
1967 నుంచి మా షాపు
50 సంవత్సరాల నుండి ఉంది.
50 సంవత్సరాలు దాటిపోయినాయి మాది.
ఎవరు మీరే స్టార్ట్ చేశారా, మీ పెద్దలు ఎవరు స్టార్ట్ చేశారు?
మా డాడీ ఫస్ట్ నాన్నగారు రాజాబాయి ఓపెన్ చేసి.
వ్యాపారం ఎలా కొనసాగుతుంది? రంజాన్లో స్పెషల్ ఏమైనా ఉంటుందా? మామూలు రోజులు బాగుంది, రంజాన్లో బాగుంటుంది.
అదే అన్ని డ్రింక్స్ బాగుంటాయి మన దగ్గర. <laughs> ద్రాక్ష, ఆరెంజ్, లెమన్, రోజ్ మిల్క్ ఇవన్నీ బాగుంటాయి, ఫేమస్.
అంటే మీకు వ్యాపారం రంజాన్లో ఎలా ఉండిద్ది, రంజాన్ తర్వాత ఎలా ఉండిద్ది, రంజాన్లో ఈ haleem stalls ఇవన్నీ ఉన్నాయి, దీనికి సంబంధించి మీ వ్యాపారం ఏమైనా పెరిగిద్దా ఏంటి? అది
బాగా పెరిగింది హలీం గురించి, బాగా పెరిగింది రంజాన్ గురించి.
రంజాన్లో బాగా పెరిగింది, బాగుంది వ్యాపారం.
ఫుల్ వ్యాపారం బాగుంది వ్యాపారం.
సో ఇది రాజా కూల్ డ్రింక్స్ అనేది సుమారు ఒక 50 సంవత్సరాలుగా ఇక్కడ వీళ్ళ షాప్ ఉందని చెప్పేసి వీళ్ళు చెబుతూ ఉన్నారు. ఇక్కడ పంజా సెంటర్కి సంబంధించిన పెద్దలు కానివ్వండి, వేరే వేరే వ్యక్తులు ఎవరు వచ్చినా సరే మొట్టమొదటి Punja centre వచ్చినప్పుడు ఇక్కడ ఈ కూల్ డ్రింక్ షాప్లో వచ్చి కూల్ డ్రింక్లు సేవించడం అనేది జరుగుతాయి. ఎందుకంటే అందరూ ఒక సెంటిమెంట్లో వీళ్ళు భావిస్తారు. భావించి